అండి, ఏం చేస్తున్నారు? మీ శ్రావణ మాసం ఇంటి పనులు అయితే అయిపోయినాయా? నాయి అయితే ఈవేళతో పూర్తిగా కంప్లీట్ అయిపోయాయండి. ఈ 2 రోజుల నుంచి మామూలుగా లేదనమాట. నాకు చాలా నీరసం వచ్చేస్తుంది. ఒక పక్క ఇంట్లో పనులు, ఇంకొక పక్క ఎండలు కూడా బీభత్సంగా కాస్తున్నాయి కదా, దానికి కూడా చాలా నీరసంగా అనిపిస్తుంది. ఈ 2 డేస్ నుంచి ఉదయం లేవడం కూడా చాలా కష్టమైపోతుంది. కానీ లక్కుడికి లంచ్ బాక్స్ వండి పెట్టాలి కాబట్టి లేవాలి తప్పదు. ఇంకా లక్కుడిని అయితే రెడీ చేసి స్కూల్కి పంపేసిన తర్వాత ఇల్లంతా కడుక్కున్నా అనమాట. ఇంకా తర్వాత దేవుడి గది అయితే శుభ్రం చేసుకుంటున్నారు. నార్మల్గా అయితే లక్కుడు వెళ్లకుండానే ఇల్లు కడిగేసుకుంటాను, తర్వాత దేవుడి గది అయితే శుభ్రం చేసుకుంటాను. కానీ అస్సలు లేవలేకపోయాను ఉదయం. అందుకే లక్కుడు వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను. కొంచెం కాఫీ తాగేసి ఇంక ఇల్లంతా కడిగే టైంకి 10:30 ఎంతో అయింది. తర్వాత దేవుడి గది అంతా శుభ్రం చేసుకున్నాను. ఆ పని అంతా అయ్యేటప్పటికి 12 అయిపోయింది. ఇంక పూజ అయితే ఏం చేసుకోలేదండి, సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా ఈవేళ లంచ్లోకి మా లక్కుడికి ఇష్టమైన పప్పు మామిడికాయ వండాను. అవును, మీ లంచ్ స్పెషల్ ఏంటి కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.